Hi hello welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి మిల్ మేకర్ పకోడీ. బండి మీద అమ్మే స్టైల్లో మనం కూడా సింపుల్గా ట్రై చేసేయచ్చు. మనం మిల్ మేకర్ని అయితే ముందుగా అయితే ఉడకబెట్టేసుకోవాలండి. వీడియో అయితే తీయడం మర్చిపోయిన ఏమనుకోవద్దు. ఉడకబెట్టి వాచుకోవడమే కదా మిల్ మేకరు. ఇలా వాచేసుకొని మనం ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి అయితే వేసుకుందామండి. ఈ మిల్ మేకర్ పకోడీ పెద్దల నుంచి చిన్నపిల్లల వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా అయితే మిల్ మేకర్ అయితే ఇలా బౌల్లోకి వేసిన తర్వాత ఇందులోకి ముందుగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ కారాన్ని అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి మసాలాలు అయితే వేసుకుందాము. ముందుగా గరం మసాలా, తర్వాత జీరా పౌడర్ అండ్ ఇందులో కొరియాండర్ పౌడర్ అనమాట, ధనియాల పొడి అది కూడా వేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దంచుకున్నానండి, మీరు కావాలంటే పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అలాగే బైండింగ్ కోసం 2 టీ స్పూన్ల శనగపిండి, 2 టీ స్పూన్లు అయితే సరిపోతుందండి. శనగపిండి 2 టీ స్పూన్లు, అలాగే కార్న్ఫ్లోర్ 2 టీ స్పూన్లు, 2 టీ స్పూన్లు వేసుకున్న తర్వాత ఇందులోకి వరిపిండి ఒక 2 టీ స్పూన్లు వేసుకుని ఇందులోకి నిమ్మరసం వేసుకుంటున్నానండి. నిమ్మరసం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేయాలి. వాటర్ చిలకరించుకుంటూ మనం కలిపేసుకోవాలన్నమాట. ఈ పిండిలు కూడా మనం బైండింగ్ కోసం అనేది వేస్తామన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ వీటెక్కిందో చూసి మనం 1 by 1 అనేది వేసేసుకొని బంగారు రంగు వచ్చేదాకా కూడా వేగించేసుకోవాలి. చాలా బాగుంటుంది. నేను ఎటువంటి ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయలేదండి. బయట అయితే చాలా దారుణంగా అయితే యాడ్ చేస్తారు, ఎర్రగా కనిపిస్తాయి. ఇలా నేను ఎటువంటి ఫుడ్ కలర్ యాడ్ చేయకుండా న్యాచురల్గా అయితే వేసేసాను. సో ఈ విధంగా అయితే వేగించేసుకుని తీసేసుకుని 2 రెమ్మల కరివేపాకును కూడా వేగించుకొని ఇందులోకి వేసానండి. అలాగే నిమ్మరసం కూడా ఇందులోకి పిండుతున్నానండి. అలా కొద్దిగా పిండేసుకుని ఇలా కలిపేసుకున్నట్లయితే బాగుంటుంది. అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇలాగా పై పైన వేసేసుకుని కలిపేసుకోవడమేనండి.
చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ మిల్ మేకర్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేసేయండి. ఏమాత్రం తీసిపోదనమాట. బయట ఉన్న టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందన్నమాట. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా ఎటువంటి రెసిపీస్ కావాలన్నా కానీ నన్ను అడగండి, చేస్తాను. Okay, bye.